Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఫైనలీ మైసూర్ ట్రిప్ వీడియోస్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మైసూర్ రీచ్ అయిన తర్వాత థర్స్డే మార్నింగ్ అరౌండ్ 10:20, 10:30 మధ్యలో మేము దిగామన్నమాట ట్రైన్ కాచిగూడ టు మైసూర్. మనకి నైట్ 7కి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 10:20, 10:30కి దిగుతాం. సేమ్ ట్రైన్ 3 o'clockకి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఫాలోయింగ్ డే మార్నింగ్ మనము 5:30 షార్ప్ కాచిగూడలో పెట్టేస్తారనమాట. సో స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీకు ఏమేమి చూడొచ్చు అని మొత్తం చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ చేసి పెట్టుంది. మేమైతే మా కజిన్ రిఫరెన్స్ మీద ఒక గవర్నమెంట్దే గెస్ట్ హౌస్, బట్ అది we have to pay for it though. మంచిగా లగ్జరియస్గానే ఉంది. ఏసీ, గీజర్ అన్నీ మనకి ఎలా అయితే హోటల్స్లో దొరుకుతాయో అట్లాగే. ఓన్లీ థింగ్ ఏంటంటే రూమ్ టూర్ అదంతా నేను చేయట్లేదు, అది కొంచెం అఫీషియల్వి కాబట్టి. అండ్ ఇక్కడైతే రెడీ అయిపోయి ఇదేసుకున్నాను. అందరు చేస్తారు కదా, like what I wore in a day, my outfit for the day, అట్లా ట్రై చేస్తా. అది మన వల్ల కాదని అర్థమైంది. ఫైనల్లీ అయితే మేము లంచ్కి డైరెక్ట్గా ఇంకా వెళ్తున్నాము. ఆఫ్టర్ లంచ్ చాముండి హిల్స్కి అయితే బయలుదేరుతాము అని. ఈవెన్ ఈ షార్ట్ కూడా నేను షేర్ చేశాను కదా. ఉన్న 3 డేస్ మేము ఇక్కడే తిన్నాము. ఆల్మోస్ట్ 4 డేస్ ఉన్నాము. 4 డేస్ కూడా గ్రీన్ హెరిటేజ్లోనే తిన్నామన్నమాట. అండ్ బేసిక్లీ ఎక్కడికి వెళ్ళినా కిడ్స్తో వాళ్ళకి నూడిల్స్, ఈ మంచూరియా ఇవి కావాలి కాబట్టి ఫీడ్ చేసేసాము. ఆమెకి ఏం కావాలంటే అది. We ordered bisibele bath and some juice. And weather కూడా చాలా చాలా ప్లెజెంట్గా ఉంది through out the trip. And ఇప్పుడైతే మేము బస్ నెంబర్ 201. సో మా రూమ్ నుంచి గ్రీన్ హెరిటేజ్ జస్ట్ ఒక 500 మీటర్స్ వాకబుల్ ఉంటుంది. అక్కడ నుంచి 1 కిలోమీటర్ నడిస్తే సిటీ బస్ స్టేషన్ ఉంటుందన్నమాట. సో ఆన్ the way వెళ్తూ ఉంటే మనకి జగన్మోహన్ ఆర్ట్ గ్యాలరీ అని కూడా ఉంటుంది. అది క్రాస్ చేసి వెళ్ళిన తర్వాత సిటీ బస్ స్టేషన్ 201 బస్ ఎక్కి చాముండి హిల్స్కి అయితే వెళ్తున్నాము. అండ్ టికెట్ మాకు ముగ్గురికి కలిపి 2.5 కాబట్టి హాఫ్ టికెట్ ప్రణవ్య 75 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ మీరు కనుక క్యాబ్ ఏదైనా బుక్ చేసుకుంటే 2 అండ్ ఫ్రో బుక్ చేసుకోవాలి. ఓలా, ర్యాపిడో ఏదైనా సరే వాళ్ళు వన్ వే రారు, 2 బోత్ వేస్ అడుగుతారు. మేమేంటంటే అసలు సిటీ బస్ ఎక్స్పీరియన్స్ కూడా ఎట్లా ఉంటుంది కర్ణాటకదని ట్రై చేసాం. ఈ టైమ్ ఆఫ్ the day చాలా ఖాళీగా ఉంది, రష్ కూడా లేదు. మనము సిటీలో నుంచి వెళ్తూ ఉంటే ఫస్ట్ మనకి ప్యాలెస్ కనిపిస్తుంది. ఇది ప్యాలెస్ ఎక్కడైతే టికెట్ ఇస్తారో ఆ పర్టికులర్ ప్లేస్. సో ఇట్లా మనకి ఇంకొక గేట్ ఉంటుంది, ఫోటో షూట్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట. Evening light and sound ఇది కూడా జరుగుతుంది. సో ఇప్పుడైతే వివరాల్లోకి వెళ్ళిపోదాం చాముండేశ్వరి హిల్స్కి. ఇది స్నో వరల్డ్ అని అక్కడ ఇది కూడా వన్ ఆఫ్ the ప్యాలెసెస్ని లీజ్కి ఇచ్చేసారంట 25 years అలాగా. సో సిటీ ఆఫ్ ప్యాలెసెస్ అని అందుకే అంటారు. అడుగడుగునా మీకు ఏదో ఒక ప్యాలెస్ ఉంటుంది. లైక్ ఈ మైసూర్ మహారాజా ప్యాలెస్లో ఏదైనా రెనోవేషన్ వర్క్ జరిగితే కింగ్స్, క్వీన్ వీళ్ళందరూ వేరే వేరే ప్యాలెస్లో సమ్మర్ ప్యాలెస్ అని చెప్పి ఇట్లా వెళ్తూ ఉంటారట. సో జూ మీద నుంచి మనం వెళ్తూ ఉంటాం. ఎగ్జాక్ట్లీ 13 కిలోమీటర్స్ వస్తుంది మనకి సిటీ సెంటర్ నుంచి బస్ స్టేషన్ నా ఉద్దేశం. అండ్ చాలా ప్లెజెంట్ వాతావరణం అండి ఫ్రాంక్లీ స్పీకింగ్. అందరూ అనుకుంటారు హాట్ సమ్మర్లో వెళ్తున్నాము అని. కరెక్ట్గా మే ఎండింగ్లో వెళ్ళాం కదా మేము. ఇప్పుడు కొంచెం మాన్సూన్ టచ్ అయింది అండ్ చిటపట్ చినుకులు మధ్యలో వస్తూనే ఉన్నాయన్నమాట. డే 1 తప్ప డే 2 నుంచి మేము వానని ఎంజాయ్ చేసాం కూడా. అండ్ ఇప్పుడైతే మనము అసలు చాముండి హిల్స్ గురించి తెలుసుకుందాము. ఈ అష్టాదశ శక్తి పీఠాలు 18 ఉన్నాయి కదా. అష్టాదశ అంటేనే 18. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంగళాదేవి చాముండి క్రౌంచపట్టనే. సో చాముండి క్రౌంచపట్టనే వచ్చేటప్పటికి 6th అన్నమాట. మనకి మంచి హిల్ వ్యూలో ఉంటుందండి. దీనికి టైమింగ్స్ కూడా మార్నింగ్ 7:30 నుంచి ఉంటుంది. ఈవినింగ్ బై 5:30 6:30 ర్యాపప్ చేసేస్తారు. మీరు అక్కడికి వెళ్తే ఆ బోర్డు మీద అన్నీ చూడొచ్చు. నేను నందినిను మహిషాసురుడి విగ్రహాన్ని మిస్ చేశాను. మేబీ మేము సిటీ బస్లో వెళ్ళడం వల్ల అది మిస్ అయిపోయినట్లున్నాము. వచ్చాక చాలా అనుకున్నా. వెళ్ళినప్పుడు ఎంట్రన్స్లో మనకి ఇట్లా వివిధ రకాల బొమ్మలు అవి సేల్ చేస్తూ ఉంటారు టు అట్రాక్ట్ the tourist. దీనికి ఇంకొక విధంగా వెళ్తూ ఉంటారు బై స్టెప్స్, 1000 స్టెప్స్ ఉంటాయి, అవన్నీ ఎక్కి కూడా వెళ్తారనమాట. సో మీరు ఒక్కసారి ఆ ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత మొత్తం మీకు వైబ్ మారిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మైసూర్ మహారాజులు ఆ వంశం అంతా కూడా చాముండేశ్వరి తల్లి భక్తులు. సో బేసిక్లీ అమ్మవారు శక్తి స్వరూపం, మహిష సంహారం జరుగుతుందన్నమాట ఇక్కడ. సో యాక్చువల్గా మైసూర్కి ఇంతకు ముందు పేరు మహిషాసురుడు పాలించింది కాబట్టి మహిషూరు ఇట్లా ఇట్లా ఉండి దాన్ని చివరికి మైసూర్ కింద మారింది అని కూడా చాలా కథలు ఉన్నాయి. సో మీరు చూస్తే కనుక ఒక పెద్ద మహిషాసురుడి విగ్రహంతో ఉంటుంది. 1008 స్టెప్స్, 1000 స్టెప్స్ అని చెప్పాను కదా, టోటల్ 1008 స్టెప్స్ ఉంటాయన్నమాట. బేసిక్లీ చాలా క్రౌడెడ్గా ఉంటుంది. మీకు దర్శనానికి వాటికి 7:30 to 2 o'clock, 3:30 నుంచి 6 o'clock వరకు ఉంటుంది. మళ్ళీ 7:30 to 9 city buses కూడా అవైలబుల్గా ఉంటాయి.
అమ్మవారు మొత్తం గోల్డ్తో చేసి ఉంటారండి లోపల. మీరు అసలు మనకి బేసిక్లీ అమ్మవారి గుళ్ళల్లో చక్కగా ఒక నల్లరాతితో చేసిన అమ్మవారు నగలు పెట్టి ఉంటారు కదా. ఫస్ట్ వెళ్ళంగానే నాకు మంచి బ్లూ కలర్ శారీకి పట్టు చీరకి రెడ్ బార్డర్తో మంచిగా కట్టి అలంకరించి ఉంటే ఎంతసేపటికి నాకు అమ్మవారి మొహం అర్థం అవ్వలే. ఫస్ట్ మేము 100 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాము, అది చెప్పడం మర్చిపోయాను మీకు. సో 100 రూపీస్ టికెట్కి పర్ పర్సన్ తీసుకుంటారు, కిడ్స్కి ఉండదు, ఓన్లీ అడల్ట్స్కే. కిడ్స్ కూడా సర్టన్ ఏజ్ దాటితే వాళ్ళకి 30 రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. ఇలా మనము క్యూ ఉంటుంది 100 రూపీస్కి అయినా సరే ఈ క్యూ లైన్లో వెళ్ళాలి. థర్స్డే అయినా కూడా టూరిస్ట్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం రద్దీగానే ఉంది, అలా అని మరీ కిక్కిరిసిపోవట్లేదు, పర్వాలేదు. ఇక్కడ ఇంకొక కథనం ఏంటంటే ఈ హిల్ ఏరియాలో ఎస్పెషలీ అమ్మవారి టెంపుల్లో నేను ఫస్ట్ చూశాను సంపంగి చెట్టు. ఎక్కువ ఇక్కడ సంపంగి పువ్వులు, లిల్లీలు, చామంతులు, లోటస్ అమ్ముతున్నారు పూజకి తీసుకువెళ్ళండి అని. నేను అది ఫీల్ అయ్యాను, అచ్చు మా సింహాచలం కొండలాగా ఉంది, తిరుపతి కొండ ఎక్కుతున్నట్టుంది అని అనుకుంటూనే ఉన్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు చాలా నోస్టాలజిక్గా అనిపించింది. ఎండ అయితే లేదు, లైట్గా ఉంది అంతే. అసలు మీరు మైసూర్ని విజిట్ చేసే రైట్ టైం ఇది. చెట్టు ఉంటుంది లోపల, అమ్మవారి గుడి దాటి మళ్ళీ వస్తుంటే తీర్థం తీసుకుని నేను అప్పుడు గుర్తించాను అది ఒక సంపంగి చెట్టు అని. తర్వాత నేను దాని గురించి తెలుసుకుంది ఏంటంటే అన్ సీజన్లో కూడా ఖచ్చితంగా రోజుకి 2 పువ్వులు పూస్తుందంట అక్కడ ఏదైనా ఒక చెట్టు. అది ఒకటి పైన అమ్మవారికి, కింద మహారాజా ప్యాలెస్లో మళ్ళీ ఇంకో చాముండేశ్వరి టెంపుల్ ఉంది, అక్కడికి దాన్ని ప్రత్యేక వాహనంలో ఆ సంపంగి పువ్వుని తీసుకువెళ్తారట. సో అమ్మవారు అడిగిందల్లా మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తుందని కూడా అంటారు. సో నేనైతే ఏం కోరుకోలేదు, కానీ మాకు 2 సార్లు దర్శనం అయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెనక్కి అయితే వచ్చాము ప్రసాదం తీసుకొని కుంకుమను. ఇది మా చాముండేశ్వరి హిల్ మైసూర్లో మేము ఏంటంటారు చేసిన యాత్ర. నాకు తెలిసి నేను మీకు వివరాలు క్లియర్గా చెప్పినట్టే గుర్తు. బస్ నెంబర్ 201 ఎక్కితే డైరెక్ట్గా టెంపుల్ ముందు ఆగుతాం. సేమ్ బస్ దర్శనం చేసుకుని వచ్చాక కిందకు వచ్చేయచ్చు. హార్డ్లీ 75 రూపీస్ ఛార్జ్ చేశారు. అదే మీరు ఊబర్, ర్యాపిడో అవి కూడా బుక్ చేసుకోవచ్చు. బట్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇట్లాంటి దూరం దూరం ఉన్న ప్లేసెస్కి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సేఫ్. అండ్ మనకి ఆ లోకల్ పబ్లిక్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా మనకి నెక్స్ట్ ఇమీడియట్గా ఈజీగా వెళ్ళే ప్లేసెస్ కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారు అని. ఇదైతే మొత్తానికి టెంపుల్ వ్యూ అండ్ నాకు తెలిసిన చాముండేశ్వరి టెంపుల్ వివరాలు. Thank you for watching.